వాయువ్య నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కొమరోలు మండలంలో జడివాన కురుస్తూ వాతావరణం ఆహ్లాదకరంగా మారింది. చెరువులలో నీటి కోసం రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత 2 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కొద్దిపాటి వర్షం పడుతూ ఉంది. సోమవారం సాయంత్రం నుండి నేటి వరకు జడివాన పడింది. గడిచిన 24 గంటల్లో కొమరోలు మండలంలో వర్షపాతం 26.2 మిల్లీమీటర్లుగా నమోదైనట్లు అధికారులు తెలిపారు. మరోవైపు జడివాన పడుతుండటంతో చిరు వ్యాపారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షం మరో 2 రోజుల పాటు ఉండటంతో అధికారులు తగు జాగ్రత్తలను సూచిస్తున్నారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి, సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రజలకు పలు సూచనలు చేస్తూ పాత మిద్దెలలో, కొట్టాలలో ఉండేవారు వర్షాలకు ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఎక్కడైనా ఇతర గృహాలలో ఉండాలని, అలాగే గ్రామాలలో చిన్న పిల్లల, వృద్ధులు వాగుల వద్ద, వంకల వద్ద, బావుల వద్దకు వెళ్లకూడదని సూచించారు. గ్రామాలలో ప్రజలకు వర్షం వలన ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే వీఆర్ఓలకు సమాచారం ఇవ్వాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రజలను కోరారు. మరోవైపు విద్యుత్ శాఖ ఏఈ శ్రీనివాసులు వర్షాల సందర్భంగా ట్రాన్స్ఫార్మర్ల దగ్గర, ఇళ్ల వద్ద, కరెంటు వస్తువుల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలని, తడి చేతులతో కరెంటు వస్తువులను తగలరాదని సూచించారు. కొమరోలులో మరింత భారీ వర్షాలు పడి 2 చెరువులకు నీరు రావాలని రైతులు ఎదురు చూస్తున్నారు.